హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అదిగోండి మా అత్తోళ్ళమ్మ వచ్చిందండి జడేయమంటూ. పొద్దున అని ఎంత ప్రేమగా పిలుస్తుంది ఏంటో అనుకున్నా, పొద్దున్నే జడేయమని చెప్పి వచ్చిందండి. మా పిల్ల ఏడుస్తుంటే మేము ఫంక్షన్కి వెళ్తాక రెడీ అవుతున్నామండి. అయితే జడేయమని చెప్పి నన్ను పట్టుకుంది బంక జిగురులాగా. ఇదైతే జడేసాను. జడేసాక మొత్తం ఎలా ఉందో చూపిస్తానండి. మా పిల్ల ఏడుస్తుంటే అది ఎత్తుకొని మరీ జడేయించుకుంది. అసలు దా పిల్ల ఏడుస్తున్నా కూడా నాకు జడ వేయాల్సిందే అని అందండి మొండి కట్టంలాగా వచ్చి. ఇంకెవరితో నేర్పించుకోమంటే నువ్వే మూలగేస్తావు అంది. ఇదిగోండి జడ అయితే టోటల్గా ఇలా అయితే ఉందండి. మీకు నచ్చిందో లేదో చిన్న కామెంట్ చేసి చెప్పండి.
మేఘమా.
మరి చూడండి, ఫంక్షన్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఎవరి గోల్లో వాళ్ళు ఉన్నారు, ఎవడి గోల వాడిది, మన గోల మంది, వాళ్ళ గోల వాళ్ళది. ఫంక్షన్ అంటే మామూలు హడావిడి కాదు కండి. ఇదిగోండి మా అమ్మ, నేను, మా పిల్లలు. మొత్తానికైతే అదిగోండి మా అమ్మ అయితే నన్ను ఫోటో తీ, నన్ను ఫోటో తీ అంటుందండి. మాట్లాడితే ఫోటో తీని వీడియో తీస్తా అంటున్నా నేనేమో. మా అత్తోళ్ళమ్మాయి మా ఇంటి పక్కన పిల్ల వాళ్ళ ఫ్రెండ్ అండి. ఎప్పుడు ఫంక్షన్లో పిల్లలతోనే హడావిడి భలే ఉండిద్ది కదండి. విసిగిస్తారనే మాటే కానీ సందడి వాళ్ళు లేకపోతే ఎక్కడుండిద్దండి చెప్పండి. పిల్లలది హడావిడి అంతా అన్నట్టు ఉంది ఇక్కడ చూస్తుంటేనే. అసలు ఊర్లో జనం అంతా ఇక్కడే ఉన్నారా అనిపించిందండి నాకైతే. అసలు ఖాళీయే లేదు, ఫంక్షన్ హాల్ ఫుల్గా నిండిపోయారు జనాలు. మొత్తానికి భోజనాల సెక్షన్కి అయితే వచ్చేసామండి. ఇదిగోండి మా వాడు మొత్తం అన్నీ పెట్టించుకున్నాడు, కానీ ఏవి తినలేదు, అన్నీ నా మొహానే కొట్టాడు. కానీ నేను తినలేకపోయానండి వాళ్ళు పెట్టిన ఐటమ్స్కి. మొత్తానికి మా అమ్మ అయితే ఒక ఫోటో దిగేసింది. Please subscribe my channel.